హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా టమోటా తోటలో ఫస్ట్ శాంపుల్ కాయలు అయితే కోస్తున్నాము. రేట్లు అయితే అస్సలు లేదండి, చాలా బాధగా ఉంది. సరే ఇంకేం చేసేది, చేసిన పంటని మార్కెటింగ్ అయితే చేసుకోవాలి. లాభమో నష్టమో ఏం చేస్తాం, ఇప్పుడు రైతుల పరిస్థితి అట్లుంది. నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. జనాలు అయితే టమోటాలు పెరుకుతూ ఉన్నారు, వాళ్ళకైతే అన్నం తీసుకుని వెళ్దాము, అందుకోసం అయితే అన్నం చేశాను. ఏం చేయలేదు ఈరోజు, సంగటి ముద్దలు, మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్దలు, దాంతోపాటు బీరకాయ చట్నీ అండి. ఏం చేయలేదు, రేపైతే చేసుకుంటామంటే సడన్గా వచ్చేలేదు అనరే, మళ్ళీ వస్తాము అనరే, ఏం చేయాలబ్బా అని చేశాను. దాంతోపాటు ఏం చేశానంటే ఇవి మజ్జిగ నైట్ అయితే సబ్జా గింజలు నానబెట్టి మజ్జిగలో కలుపుకునేదండి. నేనైతే పొద్దుటి నుంచి లిక్విడ్ డైట్లోనే ఉండాను, అందుకోసమే అన్నమాట ఇది. ఇంకా దాంతోపాటు పెరుగు కూడా తీసుకున్నానండి. బీరకాయ చట్నీతో పాటు పెరుగు కూడా తీసుకున్నాను మన వాళ్ళకి. ఇంకొకటి ఏమంటే ఇవి మరి నాకు ఎక్కువ ఆకలి అనిపిస్తేనే తీసుకుంటాను, మొలకెత్తిన గింజలు అన్నమాట. అందుకోసం అయితే తీసుకున్నాను. ఆకలి అనిపిస్తే తింటాను, లేదా ఈవినింగ్ ఇవే తింటాను. మధ్యాహ్నం కొంచెం తిందాం అనుకుంటా ఉండను ఏదో ఒకటి. ఇవన్నీ తీసుకొని అయితే బయలుదేరేస్తాను. ఇంకా పెరుగు చిందిపోతుంది కాబట్టి. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి చేను దగ్గరికి. టమోటాలు పెరుకుతూ ఉండము చూస్తూ ఇదంతా లాంగ్ వీడియో చేస్తాను. ఇంట్లో పని అంతా చేసుకోవడము ఇంత టైం అయితే అయింది. బట్టలు తేలేయడము, పాత్రలు కడగడము గన. ఇంకైతే వచ్చేయండి. మా చేను అయితే చాలా దూరం అండి, మీకు తెలుసు కదా, చాలా దూరం అయితే ఉంది. టైం అయితే 1:15 అవుతా ఉంది. ఇంకేం అన్నం టైం అయితే అయింది. వచ్చేయండి చేను దగ్గరికి అయితే పోదాం. నడుచుకొని అయితే పోతా ఉండను కీలర్లో. మన తోట దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి ఈ పక్క పెరికే ఉండారు, అందుకే దూరలు తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాత అయితే బాగా కాసింది, ఇటువైపు నుంచి పెరికారన్నమాట. ఈ ఎండలకైతే మాగడం మొదలు పెడితే మొత్తం మాగిపోతాయి. రేట్లేమో 100-150 రూపాయలు అంతే. ఏం చేసేది, అయినా తప్పదు, మొయ్యాలి. ఈ ఎండలో కొయ్యల్లా మొయ్యల్లా, దానికి రేటు ఉంటే ఆ బాధ తెలుసలా, లేకపోతే భయంకరంగా ఉంటుంది పెయిన్. ఇదిగోండి కొంచెం పెరికైతే పెట్టిండారు, అందరూ పెరుకుతూ ఉండారు.
రాండా తిందురుకో, రాండా తిందురు. ఎంత బాగుండాయో చూడండి టమోటాలు, ఆపిల్ ఉన్నట్లుండాయి. మా చేను పక్కలో అండి ఇది. ఇది చెరువు కింద నేల అంటే ఏమంటారు మీ సైడ్ మాకు తెలియదు, కానీ మా సైడ్ అయితే కీలేరు అంటారు. ఇది నల్లరేగడి మన్ను, అంటే నల్లగా ఉంటుందన్నమాట మన్ను, కనిపిస్తుంది కదండి. అందుకు మా చేను అయితే కాదు, మా పక్క చేను అయినా ఈ ఎర్ర మన్ను అయితే తోలిస్తున్నాడు అనమాట చెరువులో నుంచి. ఇట్లా లోడ్ పక్కలో లోడ్ తోలితే మళ్ళీ పంట బాగా అవుతుంది అన్నమాట. అందుకోసం ఓకే, మా వాళ్ళకందరికీ సంగటి చట్నీ అయితే పెట్టేశాను. నేనైతే మొలకలు తింటున్నానండి. మొలకలు అన్నమాట. ఉలువులు, అలసందర్లు, పెసలు, శనగలు, బుడి శనగలు మనకి అట్లా అలాగే కూడా తినచ్చు. తినలేని వాళ్ళైతే నేనైతే ఆనియన్ నిమ్మరసం అయితే వేసుకున్నాను. ఇదే అన్నమాట మన లంచ్ ఈరోజు. ఇంకా మన వాళ్ళని ఎందుకు వీడియో తీయలేదంటే వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఇలా అన్నం పెట్టేసాడు. ఖాళీ అయిపోయింది. ఇది చూపించింది బిడ్డ, అయిపోయింది.
ఈ అమ్మాయి
ఈ అమ్మాయిలు అంటే పట్టు
తీసుకోపోండి.
పర్మిషన్ ఇచ్చిండారండి ఇప్పుడు, తీసుకోకపోతే పో. అది ఇద్దరే పర్మిషన్ ఇచ్చిండేది. ఎలక ఇచ్చింది పర్మిషన్.
బేజారు పడతావు నువ్వు అని.
నేను తీసుకొచ్చేసింది బిడ్డ. అయ్యో చూస్తారా, మా చిన్న బిడ్డ అందం రివీల్ అయిపోతుంది.
నేను తీసుకో.
ఓకే అండి. మిగతా వాళ్ళు వద్దంట, ఇంకా ముగ్గురు వద్దంట. అన్నం తినేసి అయితే అందరూ టమోటాలు ఏడిపిస్తూ ఉన్నారండి. టమోటాలు అయితే ఏడిపిస్తున్నారు. ఈడ పూల చెట్టు అయితే అంటే టమోటా నారలోనే నర్సరీలో వేస్తారు కదా నార, చెండుమల్లి నార అయితే ఒకటి వచ్చేసింది. పూలు ఉన్నాయి, పూలు అయితే పెరుక్కుందాము దేవుడికి అయితే అయ్యని మిగతాకు వస్తున్నాయి. దాంతోపాటు మిరప చెట్లు, వంకాయ చెట్లు అన్నీ కూడా నాటిండాను. మనకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. వాటిలో వంకాయలు, బెండకాయలు, ఏమేమి నాటినాను అబ్బా, వంకాయలు, పచ్చిమిరపకాయలు అవే నాటిండేది. అవి కూడా పెరుక్కోవాలి. ఒడిలో వేసుకునే కాలేదు కాబట్టి క్రేట్ అయితే తీసుకున్నాను. ఒకటి కాదు, అక్కడక్కడ చెట్లు అయితే ఉన్నాయి. బంతిపూల చెట్లు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు. మేమైతే చెండు మల్లి అంటాము.
దేవుడికి పెట్టకూడదు అంటారు దీన్ని, రీజన్ అయితే నాకు తెలీదు ఎందుకు అని. సరే, కడపల కన్నా అవుతాయి కదా, అందుకోసం పెరుక్కున్నాను. ఈ టమోటా చెట్లలోనే అటు ఆ పక్క సైడు ఈ పక్క సైడు పచ్చిమిర్చి అయితే నాటామండి. ఎందుకంటే మన ఇంటికి అవసరానికి కొనే పని లేకుండా అయితే ఉంటాయి. మాగబెట్టుకుంటే అంటే కారం పొడికి అవుతాయి. ఈ లాస్ట్ లైన్, ఈ లాస్ట్ లైన్, ఆ లాస్ట్ లైన్ నాటామన్నమాట. ఇంకా టమోటా విషయానికి వస్తే చాలా దారుణంగా ఉంది, చాలా దారుణంగా. కాయలు అయితే ఆపిల్ కాయల్లాగా ఉండే, చూపిస్తానుండండి. ఎండ భయంకరంగా అయితే కాస్తా ఉంది. చూడండి టమోటాలు ఎట్లా కాసాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో. అదే ఆపిల్ ఉన్నట్టుండాయి. అదే రేట్లు ఉండినాయి అనుకోండి, ఇట్లా రేట్లు ఉండింటే ఇట్లయితే కాసిండవు నాకు తెలిసి. ఇట్లా కాసిన దానికేమో రేట్లు లేకుండా పోయినా ఏమో తెలీదు. తోట అయితే చాలా బాగుంది, కాకపోతే రేట్లు లేవు. ఇప్పుడు మధ్యాహ్నం 12కి పైన నుంచి కోత మొదలుపెట్టింది. ఆరుగురు వచ్చినారు, 80 బాక్సులు కోసినారు. సాయంత్రం కొందరికైతే 100 బాక్సులు అయితే కోసేస్తారు. రేపు తక్కువ అన్న ఇంక 100 బాక్సులు అయితే అవుతాయి. అంటే శాంపుల్ కాయలు 200 బాక్సులు అయింది అన్నమాట. 500 రూపాయల రేటు ఉండింటే 1,00,000 రూపాయలు వచ్చిందండి. ఇప్పుడు 100, 150 అట్లా ఉన్నాయంటే ఎంత పోతాయో తెలియదు మనకి. ఒకసారి ఆలోచించండి, ఎన్ని ఎక్స్పెక్టేషన్లో ఈ టమోటాల పైన. చూడండి ఎంత హైట్ ఉందో తోట. నా హైట్ అయితే ఉంది, నా హైట్ ఉంది తోట అయితే. కాయలు అట్లే ఉన్నాయి. వస్తాయో వచ్చేదో తెలీదు రేట్లు. తోట అయితే బాగుంది, కాయలు ఉన్నాయి, రేట్లు లేవు. ఈ ఎండకు అనుకుంటాను అంతా ఒకేసారి. ఇప్పుడు కోత మొదలు పెట్టినాం కదా, ఇంక వెంట వెంటనే అన్నీ మాగిపోతాయి అన్నమాట. చూడండి అన్నీ మాగిపోతాయి, ఎంత బాగుండాయో. వెంట వెంటనే మాగిపోతాయి. ఇంక నెల నాటికి తోట ఖాళీ అయిపోతుంది, దానికి రేట్లు వచ్చినా ప్రయోజనం లేదు. ఇప్పుడైతే ఫస్ట్ శాంపుల్ కోత కదండి, ఇంక గ్రేడింగ్ కూడా చేసే పనిలే, అట్లే క్రేట్లు పెట్టి అయితే పోసేస్తూ ఉండము. నాకైతే చాలా మనసు నిండుగా బాధ అయితే ఉంది. ఏమంటే ఇప్పుడు 200 బాక్సులు అయితే అవుతాయండి ఈ కటింగ్కి, శాంపుల్ కటింగ్కి. 500 రూపాయలు అమ్మినా 1,00,000 రూపాయలు వచ్చిండు. ఇప్పుడు 150 రూపాయలు అంటే ఏమొస్తుందండి? పెరికే ఖర్చు కూడా రాదు. వీటి నుంచి లేబర్ ఖర్చు ఉంటుంది, వీటి నుంచి బాడుగలు, ఆటో బాడుగలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంకా దీని మీద బిడ్డల ఫీజులంట, మన అవసరాలు, ఎన్నెన్నో ఎక్స్పెక్టేషన్లు పెట్టుకో ఉంటుంది. అన్నీ గంగలో కలిసిపోయా. ఏమవుతుందో ఏమో తెలీదు. ఇంక జంప్ అయితే కూడా ఏందో ఉండేది. ఇప్పుడేమంతా అయిపోలేదు.
కానీ మనం చెప్పలేము. ఇది ఇట్లేగనా కంటిన్యూ అయితే చాలా కష్టమైతే అయిపోతుంది. నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపం అయితే చేస్తున్నానండి. ఏమంటే కనీస గిట్టుబాటు ధరని ప్రకటిస్తే రైతులకి చేసే పంటలకి చాలా బాగుంటుంది. మీకు ఎప్పటికీ కృతజ్ఞులై ఉంటాం మేము. అలాగే కేంద్ర ప్రభుత్వానికి ఉపాధి హామీ పనులు ఉన్నాయి కదండి, అవి చెరువుల్లో, వంకల్లో, వాగుల్లో కాకుండా రైతుల పొలాల్లో చేస్తే మీరు రైతులకు సహాయపడిన వాళ్ళు అవుతారు. రైతులు మీకు కృతజ్ఞులై ఉంటారు. ఎట్లా అంటే లేబర్ ఖర్చు విపరీతంగా ఉంటుందండి టమోటాకి ఎక్కువ ఉంటుంది, మిగతా అన్ని పంటలకి కూడా ఉంటుంది. అదే ఆడిపోయి చేసే పని రైతు పొలంలో చేస్తే రైతుకి లేబర్ ఖర్చు ఆదా అవుతుంది. దాని ద్వారా ఎంత మాత్రం రేటున్నా సరే అడ్జస్ట్మెంట్ అయిపోతుంది అన్నమాట. ఈ రెండు గాన చేస్తే రైతు అనేవాడికి కాస్త ఊరటనిచ్చిన వాళ్ళు అవుతారు. మాకైతే లక్షలు ఒక బాక్స్ 1000 అమ్మల్లా 2000 అమ్మల్లా అనే కోరికలు అయితే లేదు. మేము పెట్టిండే పెట్టుబడి వచ్చి మేము తినడానికి తిండికి వచ్చి మళ్ళీ ఇంకొక పంటకు పెట్టుబడి పెట్టుకోవడానికి 10 రూపాయలు మిగిలితే చాలు, అంతకు మించి ఆశలు అయితే లేదు. దానికి అంత మాత్రమైనా కావాలి అంటే కనీస గిట్టుబాటు ధరను ప్రకటిస్తే రైతు అనేవాడు ఉంటాడు. లేదో ఇట్లే ఉంటే రైతు అనేవాడు జీవితం ఫ్యూచర్లో ఉండేదేమో. నిజమిది ఏమో నాకు చెప్పాలనిపించింది చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.